ఒకే కథతో రెండు సినిమాలు రావడం అనేది చాలాసార్లు జరిగింది. కానీ ఒకే సమయంలో ఒకే కథతో రెండు సినిమాలు రావడం మాత్రం అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇండస్ట్రీలో ఇప్పుడు ఇలాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. కేవలం సినిమాల విషయంలోనే కాదు, వెబ్ సిరీస్లు కూడా ఒకే కథతో ఒకేసారి వస్తున్నాయి. తాజాగా ఈటీవీ విన్లో Constable Kanakam అనే వెబ్ సిరీస్ వచ్చింది. వర్ష బొల్లమ్మ ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేసింది. Constable Kanakam web series, Viraatapalem series మధ్య కథాంశం పోలికల కారణంగా వివాదం మొదలైంది. Viraatapalem సిరీస్ తమ స్క్రీన్ ప్లేను కాపీ కొట్టిందని ఆరోపిస్తున్నారు Constable Kanakam మేకర్స్. అయితే Viraatapalem సిరీస్ మేకర్స్ మాత్రం తమది వంద శాతం ఒరిజినల్ కథ అని వాదిస్తున్నారు. Constable Kanakam ప్రశాంత్ కుమార్ దర్శకత్వంలో వర్ష బొల్లమ్మ ప్రధాన పాత్రలో నటించిన వెబ్ సిరీస్ ఇది. యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందింది. ఏ సిరీస్ త్వరలో విడుదల కానుంది. ఇక Viraatapalem సిరీస్ కూడా క్రైమ్ థ్రిల్లర్ గా రూపొందించబడింది. జీ ఫైవ్ ఓటీటీలో విడుదలైంది. ఈ రెండు సిరీస్ల కథాంశాలు ఒకేలా ఉన్నాయని, ముఖ్యంగా ఒక పోలీస్ అధికారి కేసును ఛేదించే విధానం, కథనం అన్నీ ఒకేలా ఉన్నాయని Constable Kanakam మేకర్స్ ఆరోపిస్తున్నారు. మరోవైపు అమెజాన్ ప్రైమ్ వీడియోలో తాజాగా అరేబియా కడలి అనే వెబ్ సిరీస్ విడుదలైంది. సత్యదేవ్ హీరోగా నటించిన ఈ సిరీస్ లో ఆనంది హీరోయిన్. ఇక same to same Thandel cinema కదా. అలాగని తండేల్ ఒరిజినల్ కథ కాదు. శ్రీకాకుళం నుంచి చేపలు పట్టడానికి వెళ్లిన కొంతమంది జాలర్లు అనుకోకుండా పాకిస్తాన్ నేవీ చేతిలో చిక్కి అక్కడ పదహారు నెలలకు పైగా జైల్లో ఉండి ఇండియాకు ఎలా వచ్చారు అనే కథతో ఈ సినిమా వచ్చింది. అదే నేపథ్యంలో అరేబియా కడలి వెబ్ సిరీస్ కూడా వచ్చింది. క్రిష్ సిరీస్ నిర్మాత, స్క్రీన్ ప్లే రైటర్ కూడా. సినిమా చేస్తున్నారని తెలిసినప్పుడే వీళ్ళు వెబ్ సిరీస్ మొదలు పెట్టారు. ఒకసారి మొదలు పెట్టాక మళ్ళీ ఆపడం కుదరదు కాబట్టి అలాగే పూర్తి చేశారు. ఇప్పుడు అరేబియా కడలి సిరీస్ విడుదలైంది. ఇది చూసిన వాళ్ళు సేమ్ టు సేమ్ సినిమా మాదిరి ఉంది అంటున్నారు. గతంలో నాగశౌర్య నటించిన కృష్ణ బృంద విహారీ, నాని నటించిన అంటే సుందరానికి సినిమా కథలు కూడా ఒకేలా ఉన్నాయి. ఇది కూడా దాదాపు ఒకే సమయంలో విడుదలయ్యాయి. అప్పుడు కూడా ఈ కాపీ ఒరిజినల్ సమస్యలు బాగానే వచ్చాయి. అలాగే ఎన్టీఆర్ నటించిన టెంపర్, కళ్యాణ్ రామ్ నటించిన పటాస్ సినిమా కథలు కూడా ఇంచుమించు ఒకేలా ఉంటాయి. కాకపోతే ఒకటి సీరియస్, మరొకటి కామెడీ ఎంటర్టైనర్ కావడంతో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఈ మధ్య కాలంలో ఇలాంటి కథ చౌర్యం ఎక్కువగా జరుగుతుంది. ఇందులో ఏది ఒరిజినల్, ఏది డూప్లికేట్ అనేది కూడా చెప్పడం కష్టమే. ఎవరి అవుట్పుట్ ముందుగా విడుదలైతే వాళ్ళు ఒరిజినల్ అయిపోతారు. ఒకవేళ నిజంగా వీళ్ల దగ్గర నుంచి వాళ్ళు కాపీ కొట్టినా కూడా వారి తర్వాత రిలీజ్ చేస్తే వాళ్లే డూప్లికేట్ అయిపోతారు. ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో ఇలాంటి పంచాయతీలు ఎక్కువగా నడుస్తున్నాయి.